గారు దివాకర్ గారిని, హైకోర్టు జడ్జి గారు, హైకోర్టు లాయర్ గారు, వారిని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ చప్పట్లతో వారిని ఆహ్వానించాలని కోరుతూ ఉన్నాం. ఉన్న స్థానంలో వారు కూర్చోవలసిందిగా మనం ఈ సాయం సమయంలో చక్కటి వాతావరణంలో ఈ యొక్క ప్రేమతో కూడినటువంటి ఈ యొక్క ప్రీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరిగించాలని ఆకాంక్ష మన అన్నగారు అయినటువంటి దివాకర్ గారికి ఇది మదిలో మెదిలినటువంటిది. ఇది ఎంత ఘనంగా జరగాలి, ప్రేమపూర్వకంగా.
క్వైర్ ద్వారా మరి క్రిస్మస్ ఉత్సవాలు.
అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
మరియమ్మ గర్భమందున, కన్యయ మరియ గర్భమందున, ఇమ్మానుయేలు నామమందున, ఇమ్మానుయేలు నామమందున, శ్రీ యేసు జన్మించెనే, శ్రీ యేసు జన్మించెనే.
Happy, happy Christmas! Merry, Merry Christmas!
శ్రీమతి జమున రాణి దివాకర్ గారికి సంఘపక్షంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో కేక్ కటింగ్ వారు ఇద్దరు జరిగించాలని కోరుతున్నాం. ఆ కేక్ కటింగ్ ముందు అందరూ చాలాసేపు ఎక్కువసేపు మనం కూర్చున్నాం కనుక ఒకసారి లేచి నిలబడినట్లయితే శ్రీమతి ఎస్ జయశ్రీ రాజ్ కుమార్ గారు వచ్చి ప్రార్థన.
మహారాజు పుట్టాడని బెత్లెహేములో సందడి, పశువుల సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీ యేసు పుట్టాడని.
ఇంతగా ఆశీర్వదించాడు, చెప్పలేనంతగా ఆశీర్వదించాడు. ఎక్స్పెక్ట్ చేయలేదు. I never expect ఈ పొజిషన్లో ఉంటానని కూడా. అలాగే నేను ఇంతమందికి ఉపయోగపడతాను అనుకోలేదు. నా జీవితంలో చాలా ఇష్యూస్ చూసుకుంటూ వచ్చాను, అనుభవిస్తూ వచ్చాను. ప్రతిదినం మరణం అనుకున్నాను, ప్రతిదినం మరణం అనుకున్నాను, ప్రతి క్షణం మరణం అనుకున్నాను. నా మట్టి వంటి వారము, ధూళి వంటి వారము, దేనికి పనికిరాని వారు. మీరు ఎందుకు పుట్టారో తెలియదు, కానీ ప్రభువు మా చేత గొప్ప కార్యాలు చేయిస్తున్నారు. తండ్రి, వేదిక మీద ఉన్న దైవ జనుల్ని పేరు పేరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, ఎస్టీబీసీ సంఘంలో ఇక్కడ వచ్చిన ప్రజలందరినీ, సంఘ సభ్యుల్ని, బయట నుంచి వచ్చిన వ్యక్తుల్ని, కొంతమంది విజయవాడ నుంచి కూడా వచ్చారని విన్నాను. ప్రభువా, వారందరినీ మీరు ఆశీర్వదించండి, పేరు పేరును ఆశీర్వదించండి. ఈ యొక్క క్రిస్మస్ దినాన క్రిస్మస్ పండుగ చేసుకునేటప్పుడు ప్రీ క్రిస్మస్లో వీళ్ళందరినీ మీరు ఆశీర్వదించిన విధానం బట్టి మీకు వందనాలు. పేరు పేరు దీవించండి, ఆశీర్వదించండి, కుటుంబాన్ని బలపరచండి. ఎవరైతే వ్యాధితో ఉన్నారో వ్యాధిని తీసివేయమని వేడుకుంటున్నాను. అలాగే ప్రభువా, ఎవరైతే కష్టాలు ఉన్నారో వారిని తీసివేయమని వేడుకుంటున్నాను. ఆ సమస్యను సాల్వ్ చేయమని వేడుకుంటూ ఉన్నాను. మట్టి వంటి వారు ప్రభువా, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని నేను నమ్ముచూ ఉన్నాను. నా తండ్రి, ఎవరైతే నీ కొరకు ప్రార్థిస్తున్నారో, నిన్ను నమ్ముతున్నారో, నిన్ను ఘనపరుస్తున్నారో వారిని డెవలప్ చేయమని వేడుకుంటున్నాను. ఆశీర్వదించండి. వాళ్ళ కుటుంబాల చుట్టూ మీరు కంచె వేయమని వేడుకుంటూ ఉన్నాను. వాళ్ళ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. సంఘాన్ని ఉన్నతమైన స్థితికి మీరు తీసుకెళ్తున్నందుకు మీకు వేలాది వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. క్యాటరింగ్ వారికి, యూత్ వారికి, వేదిక మీద పెద్దలకి, ప్రతి ఒక్కరికి నేను వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభువా, వారందరిని ఆశీర్వదించండి, బలపరచండి. క్యాటరింగ్ ఇంకా అభివృద్ధి పొందాలని ఆశీర్వదించండి ప్రభువా. శ్రీనివాసరెడ్డి గారిని ఉన్నతమైన స్థితి మీరు కల్పించారు, ఇంకా వారు కల్పించమని వేడుకుంటున్నాను. అలాగే ప్రభా, ఎవరైతే బర్త్డే చేసుకుంటున్నారో, ఎవరైతే ఈరోజు బర్త్డే ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదించి నూతన సంవత్సరాన్ని వారికి ఇచ్చినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. అటువంటి వారు ప్రభువా, ఎవరైతే బలహీనత ఉన్నారో, ఎవరైతే వ్యాధితో ఉన్నారో, ఎవరైతే ఫైనాన్షియల్ సమస్యల్లో ఉన్నారో, ఎవరైతే దీనస్థితిలో ఉన్నారో ప్రభువా, వారందరినీ మీరు ఆశీర్వదించి వారిని బలపరచమని వేడుకుంటున్నాం. క్రిస్మస్ దినాల్లో అందరూ సంతోషంగా ఉండుటకు, ఆనందంగా ఉండుటకు బలపరచమని నేను ప్రభు నామమున వేడుకుంటూ ముగిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇది సమాజం. దేవుని యొక్క రూపం ఎలా ఉండదు, దేవుని యొక్క ఆలోచన ఎలా ఉండదు. మనం ఎంత మొరపెడితే దేవుడు అంత ఆశీర్వదిస్తాడు. దేవుడు మనలో ఉండాలి. దేవుడు యేసు ప్రభువారు మన మనిషి, ప్రతి శరీరంలో ఉన్నాడు, ప్రతి హృదయంలో ఉన్నాడు. ఎవ్వరు, నేను ఒక మాట అంటాను ఇప్పుడు, ఈరోజు వెల్విషర్స్, రేపు విరోధులు. అలాగే ఈరోజు విరోధులు, రేపు వెల్విషర్స్, అలా ఉంటారు. మనిషి తాత్కాలికం, దేవుడు శాశ్వతం. That is my faith. అలాగే నేను ఇంకొకటి కూడా చూశాను. చూసినప్పుడు ఈరోజు ఒక ఇంగ్లీష్ మెసేజ్ చూస్తూ ఉన్నా, జస్ట్ ఒక 20 మినిట్స్ డ్రెస్ చేసుకుంటూ దాన్ని గమనిస్తున్నాను. మెసేజ్ గమనిస్తూ ఉంటే ఇద్దరం నెల్లూరు నుంచి వచ్చాం, షాప్ ఓపెన్ చేసి వచ్చాం, ఒక ఫర్నిచర్ షాపు. నా మిస్సెస్ హాస్పిటల్లో ఉంది, నా కూతురు ఐసీలో ఉంది. ఇప్పుడు రూమ్ షిఫ్ట్ చేశారు ఈరోజు. మన ఆదివారం నా కూతురు ఐసీలో ఉంది, నేను మీ సంఘంలో ఉన్నాను. ఎందుకు నా కూతురుని ఐసీలో పెట్టుకొని, నా పెద్ద కూతురు తను సీరియస్ కండిషన్కి వెళ్ళింది. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కొద్దిగా వీక్గా ఉంటుంది ఆ పాప, ఫిట్స్ వచ్చాయి, సీరియస్ అయింది. తల్లి హైదరాబాద్లో ఉంది, నేను కావలిలో ఉన్నా. నా కుమారుడు, నేను, నా కోడలు, ఇంకా నాకు సంబంధించిన మనుషులు, నా మర్దలు, మా తమ్ముడు, వీళ్ళందరూ, మా బామ్మర్ది, బామ్మర్ది భార్య, అందరూ బిడ్డలు కాపాడుకున్నాం. ఐసీయూలో జాయిన్ చేశాం. నా మిస్సెస్ వచ్చేసింది. ఆమెను అక్కడ పెట్టి నేను ఆదివారం సంఘానికి వచ్చాను. నాకు థామస్ పాడిన పాట కన్నీరు తెప్పించింది. ఆ పాట చాలా హృదయాన్ని కదిలిస్తుంది. ఎందుకంటే నేను ఆ పాటని 35 సంవత్సరాల కిందటే విన్నాను.
30 సంవత్సరాల కిందటే విన్నా ఆ పాట. జోషి అని ఒక క్రైస్తవ యువకుడు మా తమ్ముడు చనిపోయినప్పుడు పాడిన పాట. 1987 ఆగస్టు 20 నా తమ్ముడు బ్రెయిన్ ట్యూమర్తో చనిపోయాడు. మేము కుటుంబం అంతా చల్లాచెదరైపోయింది. అయినా దేవుడు మమ్మల్ని నిలబెట్టాడు. ఆ టైంలో ఆ పాటను విన్నాను నేను. ఆ పాట విని కుటుంబం కుళ్ళిపోయింది, దిగులు పడిపోయింది, దిక్కులేని వాళ్ళం అయిపోయాం. ప్రతి దినం ఆ పాటను మేము తలుచుకునేవాళ్ళం. అందుకని థామస్ గారు నేను మన సండే అడిగాను, నా బిడ్డ హాస్పిటల్లో ఉంది, ఆక్సిజన్ పైపులు పెట్టున్నారు, సీరియస్ కండిషన్లో ఉంది, మాట్లాడే స్థితిలో లేదు, నిద్రలో ఉంది. అది నిద్ర కోమా అనేది నాకు అర్థం కావట్లేదు. అయినా నేను సంఘానికి వస్తానని ప్రామిస్ చేశాను. 2 సార్లు నేను రాలేకపోయాను. ఒకసారి నా మ్యారేజ్ డే, నా మిస్సెస్ హైదరాబాద్లో ఉంది, అందుకని అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. రెండోసారి ఏదో సమస్త పనుల మీద రాలేకపోయాను. అలాగే మూడోసారి నా కూతురు ఐసీయూలో ఉంటేనే సంఘానికి రావాలనిపించింది. నాకు తెలుసు, నేను దేవుని సేవలో ఉంటేనే నా బిడ్డ రికవరీ. నేను ఒక బిడ్డల మీద కూర్చోంటే రికవరీ కాదు. నేను సంఘంలోకి వస్తేనే దేవుని బిడ్డ, నా బిడ్డ దేవుడు ఆశీర్వదిస్తాడు, స్వస్థపరుస్తాడు, ఆయన రక్తంతో కడగబడతాడని నా అనుకోను నాకు. అందుకని ఆలయంలో వచ్చి కూర్చున్నాను. నా ఆలయానికి వెళ్ళాను, అక్కడ 20 మినిట్స్ ఉన్నాను, వెంటనే ఇక్కడికి వచ్చేసాను మన సంఘానికి, ఎస్టీపీ సంఘానికి. నా మిస్సెస్ కూడా తెలియదు ఈ విషయాలు, నేను చెప్పడానికి సమయం లేదు. నా మిస్సెస్ ఐసీయూలో ఉంది 2 రోజులు నా బిడ్డతో. ఇప్పుడు రూమ్ షిఫ్ట్ అయిన తర్వాత నేను రిక్వెస్ట్ చేశాను, చర్చి వారు అందరూ ఆశపడుతున్నారు రా. నేను ఆ రోజు చర్చిలో ఉండబట్టే నా బిడ్డ రికవరీ అనేది నా confidence. That is the STBC church, that is the church power. నాకు ఫోన్ వచ్చింది ఈవినింగ్ ఇంటికి పోగానే, రూమ్ షిఫ్ట్ చేశారు, సంతోషపడ్డాను. ఈరోజు ఏం చెప్పారు, పైప్స్ తీసేసారు, చాలా సంతోషపడ్డాను. నా కూతురు నేను చూడలేకపోతున్నా ఆ పరిస్థితుల్లో. అమితంగా సాక్ష్యం అమితంగా పెంచిన కావలి పట్టణంలో క్రైస్తవులందరికీ తెలుసు ఏంజిల్ అంటే ఎవరు.